కాంగ్రెస్ మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా రేషన్ డీలర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలని మంచిర్యాల రేషన్ డీలర్ల సంఘం జిల్లా అధ్యక్షుడు మోటపలుకుల సత్యయ్య అన్నారు. తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ తెలంగాణ రాష్ట్ర రేషన్ డీలర్ల సంఘం ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డీలర్లందరికీ గౌరవ వేతనం చెల్లించాలని, అదేవిధంగా హెల్త్ కార్డులు మంజూరు చేయాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో డీలర్లకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చాలని వినతి పత్రంలో పేర్కొన్నట్లు తెలిపారు. క్వింటాల్కు 300 రూపాయల కమిషన్తో పాటు 10 లక్షల ఇన్సూరెన్సు అమలు చేయాలని అన్నారు. బియ్యం బస్తాల దిగుమతి హమాలీ ఛార్జీలు ప్రభుత్వం భరించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం పెంచిన 20 పైసల కమిషన్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం 10 పైసలు ఏప్రిల్ 2022 నుంచి నవంబర్ 23 వరకు ఏరియల్స్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. గ్రామంలో, పట్టణంలో ప్రభుత్వ స్థలంలో రేషన్ దుకాణం నిర్వహణకు స్థలం కేటాయించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో తమ ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మా రాష్ట్ర రేషన్ డీలర్ల గౌరవ అధ్యక్షుని ఆదేశం మేరకు, రాజకోటి నాయకుని ఆదేశం మేరకు మరి మంచిర్యాల జిల్లాలో మరి ఈరోజు మన పిటిషన్ ఇవ్వడానికి మంచిర్యాల జిల్లా నుంచి తరలిచ్చినటువంటి డీలర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మా సమస్యల పరిష్కారం కొరకు మరి మంచిర్యాల గ్రీవెన్స్ డేనా మరి కలెక్టర్కు పిటిషన్ ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క డిమాండ్ ఏంటంటే మరి ఆ రోజు ఉన్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నికల ముందు మాకు మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి 5,000 గౌరవ వేతనం, అదేవిధంగా మరి 300 రూపాయల కమిషన్, మాకు 5,000 రూపాయలు 5 లక్షల రూపాయల ఇన్సూరెన్సు, మరి అదేవిధంగా 1% తరుగు ఇవ్వాలి. తాత్కాలికంగా ఉన్నటువంటి డ్వాక్రా గ్రూపుల సభ్యులకు ఇచ్చినటువంటి పర్మనెంట్ డీలర్షిప్ క్యాన్సిల్ చేయాలి. మరి రేషన్ డీలర్ చనిపోయిన కుటుంబానికి అక్షరాల 50,000 రూపాయలు నగదు ఇవ్వాలి. కరోనా మహమ్మారి మరణించినటువంటి డీలర్లకు ఎలాంటి నిబంధన లేకుండా కుటుంబ డీలర్షిప్ ఇవ్వాలి. గ్రామంలో, పట్టణంలో ప్రభుత్వ స్థలంలో రేషన్ దుకాణాల నిర్వహణ స్థలం కేటాయించాలి. కేంద్ర ప్రభుత్వం పెంచినటువంటి 20 పైసల కమిషన్ నుండి రాష్ట్ర ప్రభుత్వానికి 10 పైసలు ఏప్రిల్ నుండి ఇవ్వవాలను. వివిధ నాణ్యమైన నిత్యావసర సరుకులు రేషన్ షాప్ ద్వారా ఇవ్వాలి. అదేవిధంగా మన మా రాష్ట్ర నాయకుడు మన నాయకుడు రాజుగారు మొన్న పోయిన నెల 24 తారీఖు నాడు మహా మీటింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు 33 జిల్లాల అందరు కలెక్టర్లకు ఈ రేషన్ డీలర్ల పక్షాన మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ మేము తీసుకెళ్ళి మన రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇవన్నీ సబ్మిట్ చేసి ఇమీడియట్లీ మా యొక్క డిమాండ్స్ అన్ని పరిష్కారం చేయడానికి మేము నిరంతరం ఈ యొక్క ఉద్యమం చేస్తామని, ఈ ఉద్యమాన్ని ఇదే కొనసాగించి మరి రాబోయే రోజుల్లో, ఎందుకంటే మాకు తాత్కాలిక టైం లోపలనే ఒక మూడు నెలల లోపలనే మా సమస్యలన్నీ పరిష్కారం చేసి మరి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మా యొక్క పేద డీలర్లను ఆదుకోవాలని మళ్ళొకసారి ఈ యొక్క మంచిర్యాల జిల్లా రేషన్ డీలర్ల పక్షాన మరి కోరుకుంటూ.